Bible Literature Ministry. Anudina Dhyanamulu. May 26. అంశము: హెచ్చించుకొనవద్దు. వాక్యము: ఓబద్యా 1వ అధ్యాయము 4వ వచనము. పక్షిరాజు గూడంత ఎత్తున నివాసము చేసుకొని నక్షత్రములలో నీవు దాని కట్టినను అచ్చట నుండియు నేను నిన్ను క్రింద పడవేతును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. హెచ్చించుకోవడమనేది ఈ లోక సంబంధమైనది. అందుకే ప్రధాన దూత లూసిఫర్ గర్వించి తనను తాను హెచ్చించుకున్నప్పుడు దేవుడు ఆ దూతను భూమి మీదకు నెట్టివేశాడు. తనను తాను హెచ్చించుకోవడమనేది గర్వములో నుండి పుడుతుంది. ఈ గర్వమనేది హృదయంలో ఉంటుంది. ఎదుటివారికి మనం చాలా మృదు స్వభావిలా కనిపించినా మన హృదయంలో ఉన్న గర్వము దేవునికే తెలుస్తుంది. బైబిల్లో మనం చూచినట్లయితే రాజైన హిజ్కియా దేవుని దృష్టికి యథార్థముగా ఉన్నట్లు 2 దినవృత్తాంతములు 29:2లో వ్రాయబడి ఉంది. అదే హిజ్కియా గురించి 32:25లో అయితే హిజ్కియా మనస్సున గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లుగా ప్రవర్తింపనందున అని వ్రాయబడి ఉంది. ఒకప్పుడు యథార్థ హృదయం కలిగిన హిజ్కియా దేవునియందు అవిధేయత చూపడానికి కారణం అతడు తన హృదయమునందు గర్వించడం. అలాగే 2 దినవృత్తాంతములు 26వ అధ్యాయంలో రాజైన ఉజ్జియా గురించి కూడా అలాగే వ్రాయబడింది. అతను ఏలనారంభించినప్పుడు దేవుని దృష్టికి యథార్థంగా ప్రవర్తించాడని, అయితే అతడు స్థిరపడిన తరువాత మనస్సున గర్వించి చెడిపోయాడని చూడగలం. మనుష్యులు తమ హృదయమందు గర్వించి తమ్మును తాము హెచ్చించుకొని దేవునికి దూరమవ్వడానికి కారణం వారు స్థిరపడటమే. కావలసినంత ధనము, ఆస్తిపాస్తులు, హోదా, జ్ఞానము, అందము ఇవన్నీ మనుష్యులు గర్వించడానికి కారణాలు అవుతున్నాయి. తద్వారా వారు తమ్మును హెచ్చించుకుంటుంటారు. ఒక హోదా, ధనము, స్థిరత్వము రానంతవరకు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. ఎప్పుడైతే ఇవన్నీ సమకూరుతాయో అప్పుడు ఇంక దేవునితో అవసరం లేనంతగా తమ్మును తాము హెచ్చించుకుంటారు. ఒకప్పుడు దేవునియందు భయభక్తులు కలిగి ఉండటానికి కారణం ఇవన్నీ లేకపోవడమే. అంటే ఎప్పుడైతే మనుష్యులు ఇవన్నీ సంపాదించుకుని స్థిరపడినట్లు భావిస్తారో అప్పుడు వారి హృదయములో గర్వము పుడుతుంది. మనుష్యులు వారిని వారు ఎంత ఎత్తుకు హెచ్చించుకుంటారో దేవుడు వారిని పడవేసినప్పుడు వారికి అంత ఎక్కువ దెబ్బ తగులుతుంది.
మనకు తెలియకుండానే మనం మన హృదయ గర్వము చేత మోసపోతుంటాము. అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడవయుండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందికి పడద్రోయగలవాడెవడని అనుకొనువాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. ఓబద్యా 1:3. ఈ హెచ్చించుకోవడం, తగ్గించుకోవడమనేది మనుష్యుల మధ్య జరిగే ప్రక్రియ మాత్రమే. మనుష్యుల ముందు తన్ను తాను హెచ్చించుకొనువారు దేవుని చేత తగ్గింపబడతారు. తన్ను తాను తగ్గించుకొనువారు దేవుని చేత హెచ్చింపబడతారు. వాక్యానుసారమైన జీవితం జీవించే వారి హృదయంలో గర్వము ఉండదు కాబట్టి వారు తమ్మును తాము తగ్గించుకొని ఉంటారు. కాబట్టి మనం హృదయంలో గర్వించి మనల్ని హెచ్చించుకోకుండా తగ్గించుకొని జీవించినట్లు మన హృదయంలో వాక్యము ఉంచుకుందాము. దేవుని ముందు హెచ్చించుకోకుండా తగ్గించుకొని జీవించడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము మా హృదయమందు గర్వించి మమ్మును మేము హెచ్చించుకొనకుండా తగ్గించుకుని జీవించే మనస్సు మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.